హాయ్ అండి, welcome back to atthamma'scooking channel. ఈరోజు వచ్చేసి thotakura fry అండి. తోటకూరలు ఆకుకూరలు అంటే ఇవి ఎవరు పెద్ద ఇష్టంగా తినరు, కానీ ఇలా ట్రై చేస్తే చాలా బాగుంటుంది ఫ్రై అనేది. ఇష్టం లేని వారు కూడా లొట్టలు వేసుకుంటూ తింటారండి. ఇది వచ్చేసి తోటకూర ఫ్రైకి మసాలా అండి. ఈ మసాలాకు కావలసినవి పచ్చిశనగపప్పు, జీలకర్ర, ధనియాలు, జీడిపప్పు. ఇవి బాగా బాండీలో వేసి ఫ్రై చేసుకోవాలండి. దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత పక్కకు తీసుకుని వీటి కోసం ఆనియన్స్ అనేవి కట్ చేసుకోవాలి. ఆనియన్స్ కట్ చేసిన తర్వాత 2 పచ్చిమిర్చి అనేవి కట్ చేసుకోవాలి. అంటే మాకు సరిపడగా మేము కారం వేసుకున్నాం, మీకు సరిపడగా మీకు ఎన్ని పచ్చిమిర్చి పడతాయి అనేది మీరు చూసుకుని వేసుకోండి. అంటే లాస్ట్లో కారం కూడా వేస్తాం కదా, చూసుకుని వేసుకోవాలి. కారం అనేది ఎక్కువైపోద్ది లేకపోతే. ఇలా ఒకసారి ట్రై చేశారంటే చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. thotakura అనేది బాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కాళ్ళు అనేవి ఎక్కువ ఉంచుకునేలా చూసుకోవాలండి. కాళ్ళు కూడా బాగా మగ్గిస్తే బాగా టేస్ట్ ఉంటాయి. అలాగే ఆకుకూరలు అనేవి వారానికి 2 సార్లు అయినా తినాలండి. కంటికి చాలా మంచిది ఆకుకూరలు. ఇప్పుడు ఆనియన్స్, పచ్చిమిర్చి, thotakura ఇవి కట్ చేసుకుని పక్కకు పెట్టుకోవాలండి. ఇప్పుడు గ్యాస్ మీద ఒక బాండీ పెట్టుకుని ఆ బాండీలో ఎవరికి సరిపడా వాళ్ళు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులో జీలకర్ర, ఆవాలు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. అలాగే వెల్లుల్లి కూడా మన బాడీకి చాలా మంచిదండి. వెల్లుల్లి కూడా వేసుకోవాలి. ఇవి మూడు ఫ్రై చేసిన తర్వాత ఆనియన్స్ తీసుకొచ్చి ఆయిల్లో వేయాలండి. ఆనియన్స్లో పసుపు, ఉప్పు అనేది ఇప్పుడు వేసుకుంటే ఆనియన్స్ అనేది బాగా మగ్గుతాయండి. గరిట పెట్టుకుని ఒకసారి తిప్పుకుని దీన్ని మూత పెట్టి కాసేపు మగ్గనివ్వాలండి.
ఇప్పుడు మనం ఫస్ట్ బాండీలో వేసి వేపుకున్నవి మిక్సీలో వేసి పౌడర్ చేసుకోవాలి. మసాలా పౌడర్ చేసాక ఒకసారి ఆనియన్ మూత తీసి ఒకసారి గరిటెతో తిప్పాలండి. చూసుకోండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఆకుకూర అనేది వేసుకోవాలి.
వేగింది.
ఇది మగ్గడానికి చాలా టైం పడుతుంది కదా అత్తయ్య?
చాలా పట్టుద్ది. సిమ్లో పెట్టకపోతే మాడిపోద్ది. సిమ్లో పెట్టి ఒక నీళ్ళు వేయక్కర్లే, అందులోనే వచ్చేస్తాయి నీళ్ళు.
ఇక్కడ మా అత్తయ్య చెప్తున్నారనమాట, ఇందులో నీళ్లు వేయనవసరం లేదు, ఇందులోనే నీళ్ళు వస్తాయి, మూత పెట్టి కాసేపు మగ్గనివ్వాలి అని చెప్తున్నారు. ఇలా మగ్గనిచ్చిన తర్వాత ఇలా ఫ్రై అయ్యి ఉంటుందండి. ఇలా ఫ్రై అయిన తర్వాత కారం, మనం ముందుగా దంచి పెట్టుకున్న మసాలా అనేది చల్లుకుని బాగా కలుపుకోవాలి. ఒక 10 మినిట్స్ మూత పెట్టుకుని ఉంచుకుంటే బాగా మగ్గి దింపేసుకోవచ్చండి.
ఒక 50 రూపాయలు ఎంతో చెప్తాడేమో పట్టకర్ర
ఏమో మరి.
ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి.
చాలు.
నేను పెట్టే ప్రతి వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching అండి.
ఇంకంతే, ఒక 5 నిమిషాల నుంచి దింపేసుకోవడమే.